హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనకు ఒక భక్తులు తులసి యక్షిని గురించి పదే పదే అడగడం చేత అతని కోరికపై ఈ తులసి యక్షిని యొక్క మంత్ర సాధన మీకు అందిస్తూ ఉంది Ratnasri హిందూ సేవా సమాజ్. దివ్యాత్మ స్వరూపులారా, తులసి మహాపవిత్రమైన ఔషధ వృక్షము. ప్రతి గృహమందు వాకిట్లోనే ఆమె యొక్క దర్శనం మనకు లభిస్తుంది. ఎవరింటికి వెళ్ళినా ముందు మనం దర్శించేది తులసి వృక్షాన్ని. తులసి వృక్షం వాకిట్లో ఉండడం వలన ఆ ఇంటికి ఎటువంటి దిష్టి దోషములు మరియు రుగ్మత దోషములు గృహమందు ప్రవేశించలేవు. తులసి మహా భాగ్యదేవత, భోగదేవత కూడా. ఆమె ఒక రాక్షసునిచే సంభోగ క్రియలో దాంపత్య జీవనం గడిపిన అనుభవం ఆవిడిగా ఉంది. కాబట్టి గృహస్థ ధర్మంలో వస్తున్న సకల విధములైన సుఖములకు భోగములకు తులసి ఒక ప్రత్యేక దేవత. అయితే ఈ తులసి యక్షిని సాధన చేయాలనుకునే వాళ్ళు సుస్నాతులై ఉండాలి, శుచి శుభ్రతలు పాటించాలి, మద్యపానం, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహము, ధూమ్రపానము నిషేధము. ఇదే స్త్రీమూర్తులు చేయాలంటే పరపురుషుని అందు ధ్యాస కూడా ఉంచుకోకూడదు. ఒకసారి తులసి యొక్క శక్తిని పరీక్షించాలంటే శనివారం నాడు సంధ్య వేళ అనగా సూర్యాస్తమాన సమయంలో పసుపు నీళ్లు తెచ్చి తులసి వృక్షముపై వేసి, రేపు ఉదయాన్నే నీకు ఇంట్లోనికి తీసుకెళ్తాను లేక కాష్టంలో పారవేస్తాను అని చెప్పి మీరు ఆ రాత్రి నిద్రించి ఆదివారం సూర్యోదయంకు ముందు అనగా నాలుగున్నర ఐదు గంటల సమయంలో ఆ తులసి వృక్షం దగ్గరకు వెళ్తే చాలు, బుసలు కొడుతూ చాలా శక్తివంతంగా ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఇది ప్రత్యక్ష నిదర్శనం. అటువంటి ప్రత్యక్ష నిదర్శనం కలిగిన తులసి యక్షిని సాధన చేయడం మన ప్రత్యక్ష సూర్య భగవానుని పూజించిన ఫలితమును, సంతృప్తిని చేకూర్చగలదు. అయితే ఈ తులసి యక్షిని సాధన చేయాలనుకునే వాళ్ళు హైందవ సనాతన ధర్మ విధులన్నీ పాటించాలి, దీక్షా కంకణ బద్దులై ఉండాలి. ఈ దీక్ష చేస్తున్న వారికి చూస్తే బ్రాహ్మణీయము కల్పించాలి. అలా ఉంటూ ఈ దీక్ష చేయవలసి ఉంటుంది. ఈ దీక్ష మనం ఇరవై రెండు రోజులు చేయవలసి ఉంటుంది. అమావాస్య రోజు ఆరంభించి చేయవచ్చు, లేక పూర్ణిమ రోజు ఆరంభించడం శ్రేష్టోత్తమం. పూర్ణిమ రోజు ఆరంభించి మరల అష్టమి వరకు, కృష్ణపక్ష అష్టమి వరకు ఈ దీక్ష చేయగలిగితే అతి శీఘ్రంగా ప్రసన్నత చేకూరుస్తుంది. ఆయుస్సు, ఆరోగ్యము, ఐశ్వర్యము మరియు వశీకరణ శక్తి లభించగలదు. తులసి చాలా ఆకర్షణీయమైన వశీకరణ దేవత. ఈమె పొట్టిగా, లోతైన నాభితో, పెద్ద పెద్ద స్తనములతో, శరీరము దృఢముగా, సౌందర్యముగా, కాంతివంతంగా దర్శనం ఇవ్వగలదు. దివ్యాత్మ స్వరూపులారా, ఈ దీక్ష ఎలా చేయాలన్నది ఇప్పుడు చెప్పుకుందాం. ఎర్రని, పసుపు, చందనపు, తెల్లని వస్త్రములు ధరించి దీక్ష చేయవలసి ఉంటుంది. మనం మన ముంగిటిలో తులసి వృక్షమును నాటి ప్రతిరోజు తులసి పత్రిని అయినంత వరకు కృష్ణ దేవాలయమునకు సమర్పణ చేస్తూ, కృష్ణుని యొక్క దేవాలయమునకు ప్రదక్షిణలు చేస్తూ, రాధాకృష్ణులకు నమస్కరిస్తూ అటు నుండి వచ్చి జపం చేయట చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. లేదా తులసిని ముందు పూజించి తర్వాత రాధాకృష్ణ యొక్క దర్శనంకు వెళ్ళినా చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. దివ్యాత్మ స్వరూపులారా, రాధాకృష్ణ యొక్క దర్శనం పొందలేని వారు, మందిరం అందుబాటులో లేని వారు ఇంట్లోనైనా సరే రాధాకృష్ణ యొక్క పటం ఉంచి దీపారాధన చేస్తూ బయట తులసి వృక్షమునకు ధూప దీప నైవేద్యములు ఇచ్చి మేము ముందు చెప్పిన మంత్రమును పదకొండు మాలలు ఆ చెట్టు కిందే కూర్చొని జపం చేసి తీయని పదార్థములు నైవేద్యంగా నివేదన చేస్తూ తొలి సంధ్య మరి సంధ్య ధూపదీప నైవేద్యములు ఇచ్చి హారతి ఇస్తూ జపం చేయవలసి ఉంటుంది. ఈ మంత్రం కూడా ఇరవై రెండు రోజులు రోజుకు పదకొండు మాలలు జపం పూర్తి చేసుకున్న తర్వాతే భోజనములు చేయవలసి ఉంటుంది. ఏదైనా అల్పాహారం తీసుకోవచ్చు. జపం పూర్తయిన తర్వాతే అధిక ఆహారము తీసుకోవాల్సి ఉంటుంది. అంటే ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటలలోగా ముందు జపం పూర్తి చేసుకోవాలి. అదే ప్రకారంగా సాయంత్రం వేళ దీపము ధూపము నైవేద్యం నివేదన చేస్తూ ఒక మాల జపం చేసుకున్న తర్వాత రాత్రి పన్నెండు గంటల తర్వాత మూడు గంటలలోగా నిశీది సమయంలో ఉత్తర అభిముఖంగా కూర్చొని ముందు జపం చేసేటప్పుడు తూర్పు అభిముఖంగా కూర్చొని జపం చేస్తారు. నిశీది సమయంలో జపం చేసేటప్పుడు ఉత్తరాభిముఖంగా కూర్చొని జపం చేయవలసి ఉంటుంది. ఇది కూడా ఇరవై రెండు రోజులు జపం చేయాలి. రోజుకి యాభై మాలలు జపం చేయాలి. చాలా చిన్న మంత్రము, అతి శీఘ్రంగా పూర్తి కాగలదు. అప్పుడు కూడా దేవతకు పువ్వులను విడిచి ధూప దీప అక్షతములతో పూజించి నెయ్యి దీపము, కొబ్బరి నూనె దీపము వెలిగిస్తూ చందనము, కస్తూరి వాసన వచ్చే అగరవత్తులను వెలిగిస్తూ చెట్టునకు గుగ్గుల ధూపమును వేస్తూ జపం చేయవలసి ఉంటుంది. ఇలా జపం పూర్తి చేసుకున్న తర్వాత మనకు మీరే గాని పూర్ణిమ రోజు ఆరంభించి అష్టమి రోజు పూర్తి చేసుకోగలిగితే అక్కడ నుండి ప్రతిరోజు చెట్టు ఎదురుగా కూర్చొని కేవలం నూట ఎనిమిది సార్లు జపం చేస్తూ ఉంటే చాలు, చంద్రకళలలో దేవత కనిపించడం మొదలు పెడుతుంది. అష్టమి రోజు నుండి కొంచెం కొంచెంగా కనబడి పూర్ణిమ రోజు కల్లా పూర్తిగా కనబడి ముందుకు వచ్చి మనతో ప్రత్యక్షంగా సంప్రదించగలదు. దివ్యాత్మ స్వరూపులారా, ముందు శ్రీ బృందావతి తులసి మంత్రము చెప్పుకుందాం. ఇది ముందు జపించవలసిన మంత్రము. శ్రీం హ్రీం క్లీం ఐం బృందావన్యే స్వాహ మంత్రం మరోసారి. శ్రీం హ్రీం క్లీం ఐం బృందావన్యే స్వాహ మంత్రం మరోసారి. శ్రీం హ్రీం క్లీం ఐం బృందావన్యే స్వాహ. తులసి యక్షిని సాధన చేయాలనుకునే వాళ్ళు ఈ మంత్రమును పగటిపూట మనం ముందు చెప్పుకునే విధముగా పదకొండు మాలలు జపం చేయవలసి ఉంటుంది. ఒకవేళ యక్షిని కాకుండా కేవలం తులసి యొక్క అనుగ్రహం పొంది సకల విధములైన శ్రేయస్సులు పొందాలనుకునే వాళ్ళు ఈ మంత్రము ఇరవై రెండు రోజుల్లోగా లక్ష జపం పూర్తి చేసి పురస్కరణ విధులు గావించిన వారికి తులసి సదా వెన్నంటే ఉంటూ సకల భోగములను, ఐశ్వర్యములను మరియు సకల సుఖములను ప్రసాదించగలదు. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రము నిజమైన బృందావతి యొక్క మహామంత్రం. ఈ మంత్రముతో వశీకరణలు కూడా చేసుకోవచ్చు, మనస్కామ్యములన్నీ తీర్చుకోవచ్చు. ఇక యక్షిణిని ప్రసన్నం చేసుకోవాలనుకునే వాళ్ళు మరల రాత్రి వేళ చేయవలసి ఉంటుంది. రాత్రి తొలి సంధ్య మరుసంధ్య తులసి దేవతకు బృందావతికి యథాశక్తి పూజిస్తూ ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటలలోగా పదకొండు మాలలు జపం చేసి సూర్యాస్తమానం తర్వాత అనగా ప్రదోష సమయంలో దీపము ధూపము ఇచ్చి మరల ఒక మాల జపం చేసి, అంటే మనం ముందు చెప్పిన బృందావతి మంత్రము చేయవలసి ఉంటుంది. యక్షిని ప్రసన్నం చేసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రమే రెండవ మంత్రము ఇప్పుడు చెప్పబోతున్న మంత్రము రాత్రి పన్నెండు గంటల నుండి మూడు గంటలలోగా ఇప్పుడు మేము చెప్పబోయే మంత్రమును యాభై మాలలు అనగా ఐదు వేలు జపం చేయవలసి ఉంటుంది. ఉత్తరాభిముఖంగా కూర్చొని జపం చేయవలసి ఉంటుంది. పగటిపూట చేసే జపములు ముందు మంత్రము తూర్పు అభిముఖంగాను, తులసి యక్షిణి యొక్క మంత్రమును ఉత్తరాభిముఖంగాను జపం చేయవలసి ఉంటుంది. ఎర్రని చందనపు, ముదురు చందనపు, తెలుపు వస్త్రములు శ్రేయోదాయకము. నీలము, నలుపు నిషిద్ధము. దివ్యాత్మ స్వరూపులారా, ఎర్రని ఆసనం వేసుకోవాలి. లక్ష్మీదేవి యొక్క పూజా విధానములన్నీ వర్తిస్తాయి. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు తులసి యక్షిని మంత్రము ఓం క్లీం క్లీం నమః. మంత్రం మరోసారి ఓం క్లీం క్లీం నమః. మంత్రం మరోసారి ఓం క్లీం క్లీం నమః. దివ్యాత్మ స్వరూపులారా, అక్షరములను సుస్పష్టంగా పలకాలి. గురువులను సంప్రదించి దిగ్బంధన విద్యలు నేర్చుకుని, దిగ్బంధన మరియు అగత్య మంత్రములు నేర్చుకుని ఇటువంటి మంత్రములు జపం చేయడం వలన అతి శీఘ్రంగా ఫలితములు ఇవ్వగలదు. హోమాది కృతువులు నెరవేర్చి ఈ మంత్ర జపము చేయడం వలన అతి శీఘ్రంగా ఫలితములు ఇవ్వగలదు. కాగా బృందావతి దేవి చాలా పవిత్రమైనది కాబట్టి దేహ శుచి అత్యవశ్యము. ఒకవేళ మీ దేహంలో దేహ శుచి దోషములు ఏవైనా ఉంటే మీరు ఇంతకు ముందు మనం దేహ శుచి అనే ప్రసంగం చేసి ఉన్నాం. ఆ ప్రకారంగా దేహమును శుచి చేసుకుని తర్వాత ఈ మంత్ర జపము చేయడం వలన అతి విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. బృందావతి దేవి ఒక్కసారి ప్రసన్నమైతే ఆ జీవనం మనం లక్ష్మీదేవితో కలిసి ఉన్న అనుభూతిని కల్పిస్తాది. సకల ఐశ్వర్యములను ప్రసాదిస్తూ, సకల భోగములను అందిస్తూ, వశీకరణ శక్తిని మనకు ప్రేరేపిస్తూ సకల విధములైన శ్రేయస్సులు చేకూర్చగలదు. దివ్యాత్మ స్వరూపులారా, మన సనాతన ధర్మ ఋషులు మన కోసం, మన యొక్క సుఖముల కోసం, మన యొక్క ఇబ్బందుల నుండి బయటపడేందుకోసం అందించిన విద్యలు వారి యొక్క కష్టమును, వారి యొక్క పరిశ్రమను గుర్తించి వాటిని మనం సాధించి అనుభవించి వారికి కృతజ్ఞతాపూర్వకంగా వారికి రోజుకొకసారైనా సరే తలంచుకుంటూ ముందుకు సాగితే మన జీవితములు ఆనందమయంగా, ఆహ్లాదమయంగా, సుఖమయంగా ఉంటాయి. అదే సమయంలో భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడం కూడా మన బాధ్యతగా నిర్వర్తిస్తే మన ప్రాంత గౌరవము, మన భాష గౌరవము, మన దేశ గౌరవము ప్రపంచంలో ఎప్పుడు ప్రథమ స్థానంలోనే ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఈ రోజు భారతదేశం నాకు ఇంత గౌరవం లభించడానికి కారణం మన యొక్క ఆచారములు. వాటిని మనం గౌరవించినప్పుడే మనకు కూడా గౌరవం లభిస్తుంది. అర్థం చేసుకుని ముందుకు సాగుతూ సకల విధములైన శ్రేయస్సులు పొందగలరని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.